మరి మంచిర్యాల మాజీ మున్సిపల్ చైర్మన్ రాచకొండ కృష్ణారావు గారి అరవై నాలుగవ మరి జయంతి వేడుకలను ఈరోజు వృద్ధాశ్రమంలో మరి ఘనంగా నిర్వహించుకోవడం. మరి కృష్ణారావు గారు, DIWAKER RAO గారు వారు రాజకీయంగా ఈ మంచిర్యాల పట్టణ అభివృద్ధి కోసం ఏలేని కృషి చేసినటువంటి మరి సందర్భంలో మరి కృష్ణారావు గారు మున్సిపల్ చైర్మన్గా, మరి శాసనసభ్యులు గారు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా వారు ఈ మంచిర్యాల పట్టణంలో మరి ఎంతోమంది రాజకీయ నాయకులు తయారు చేసినటువంటి మరి ఘనత ఇవాళ వారిది. ఎందుకంటే పార్టీని సమన్వయంతో ఇవాళ మరి ఇక్కడ ఉండి నేను కూడా మాట్లాడుతున్నా అంటే దానికి కారణం మరి DIWAKER RAO గారు, కృష్ణారావు గారి మరి దేవాలయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అండ్ ఇలాంటి మన నాయకుల మధ్య ఇలా మంచిర్యాల పట్టణానికి నిరంతరం మంచినీటి మరి సౌ సౌకర్యం కూడా వారు కల్పించినట్టు ఘనత కూడా మరి వీరిదే. ఆ రోజు పెద్దలు మన మాజీ ఎంపీ గారు స్వర్గీయ వెంకటస్వామి గారి నేతృత్వంలో ఈ మంచిర్యాలకు అనేక నిధులు తీసుకొచ్చి ఘనత కూడా మరి వారిద్దరిది. ఇవాళ వృద్ధాశ్రమానికి కూడా ఆ రోజు మరి వెంకటస్వామి గారి పెద్దలు DIWAKER RAO గారు మరి ఇక్కడ దీనికి ఈ స్థలాన్ని మనం రెడ్ క్రాస్ సొసైటీకి ఇచ్చే విధంగా మరి కృషి చేసి ఆ రోజు వారు మున్సిపల్ చైర్మన్ కృష్ణారావు మరి ఆ రోజు ఈ వార్డు COUNSILORగా మరి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకొని ఇవాళ ఇంతమందికి ఇక్కడ ఆశ్రయం కూడా కల్పించినటువంటి మరి నాయకులు మరి పెద్దలు DIWAKER RAO గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కృష్ణారావు గారి ఆశయం నిరంతరం మంచిర్యాల పట్టణంలో మంచినీటి ఎక్కడ స్లమ్ ఏరియాలో కూడా మనం మంచినీరు అందించాలి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా మనం చూడాలని ఒక ఆశయం వారి ఉందో మరి ఆశయాన్ని మా గౌరవ శాసనసభ్యులు గారు అదేవిధంగా మున్సిపల్ పాలకవర్గం కూడా మరి కృషి చేసి వారి వారి యొక్క ఆత్మశాంతి చేకూర్చాలంటే ఇవన్నీ కూడా నెరవేర్చాలని సందర్భంగా నేను ఎమ్మెల్యే గారిని పాలకవర్గాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే చైర్మన్ గారిది మాజీ చైర్మన్ గారి మరి స్టాచ్యూకు ఎమ్మెల్యే గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఎందుకంటే మున్సిపల్ మరి వెనుక భాగంలో పెట్టాలని నిర్ణయించడం జరిగింది. దానికి మరి ఎమ్మెల్యే గారు కూడా సంబంధిత అధికారులతోని, ఆర్డీఓ గారితోని, ఆ రోజు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే ఏదైతే వారి యొక్క మరి ఆశయం కోసం ఆ త్వరలో అక్కడ కూడా స్టాచ్యూని కూడా మనం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం.